Welcome to T2B Live. మా T2B Live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి. హీరో ఎన్టీఆర్ కి స్నేహితులు తక్కువే కానీ వాళ్ళపై ఎన్టీఆర్ చూపించే ప్రేమ మాత్రం చాలా గొప్పది అంటున్నారు ఆ స్నేహితులు అందరూ. ఇప్పుడు ఆ స్నేహం ఏకంగా బాలీవుడ్ దాకా పాకి తన సినిమాలో ఓ చిన్న రోల్ చేసిన వ్యక్తి కూడా గుర్తు పెట్టుకొని ఎన్టీఆర్ ఆల్ the best చెప్పేదాకా వచ్చింది. ఎన్టీఆర్ నటించిన ఊసరవెల్లిలో చిన్న రోల్ చేసిన విద్యుత్ జమ్వాల్ తమిళ్, హిందీలో కూడా విలన్ గా, హీరోగా నటించాడు. కమాండో సినిమాలో బాలీవుడ్ లో మంచి హిట్ గా నిలవగా ఇప్పుడు ఆ సినిమాకి సీక్వెల్ గా ఏకంగా బాలీవుడ్ తో పాటు తమిళ్, తెలుగులో కూడా వస్తుంది. కాగా ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా టాలీవుడ్ కి రాగా తెలుగులో సినిమాకు అందరికన్నా ముందు ఎన్టీఆర్ పై ప్రమోట్ చేశాడు అని అన్నారు. దాంతో వెంటనే విద్యుత్ స్నేహానికి నువ్వు ఇచ్చే విలువ అదుర్స్ అని, నువ్వు ట్రూ సూపర్ స్టార్ అంటూ మెచ్చుకున్నాడు. ఈ సినిమా రిజల్ట్ మొత్తం మీద యావరేజ్ గా మిగిలిపోయింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.